లక్ష్మి గారు, ఇప్పుడు మనం vinayaka chavithi రోజు పాలవెల్లి కడతాము. పాలవెల్లికి కూడా ఇప్పుడైతే చెప్పాలంటే అప్పుడైతే అప్పటికప్పుడు తీసుకొచ్చి పళ్ళు అవి కట్టేవారండి. ఇప్పుడైతే ఇంకా మార్కెట్లో కొని ఏది దొరికితే అవి కడుతున్నాం మనం. అసలు పాలవెల్లి వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
పాలవెల్లి ఎందుకనంటే ఈ పాల పుంతకి ప్రతీక పాలవెల్లి.
ఉమ్.
ఆకాశంలో పాలపుంత ఉంటుంది కదా, ఆ పాలపుంతకి ప్రతీక.
ఉమ్.
ఇక్కడ తత్వం కూడా గమనించాలి మనం, గణపతి తత్వం కూడా ఉంటుంది ఇందులో.
ఉమ్.
ఈ తత్వం ఏమిటయ్యా అని అంటే సృష్టి స్థితి లయ.
ఉమ్.
సృష్టి ఏమిటయ్యా అంటే మట్టి గణపతి.
ఉమ్.
స్థితి ఏమిటయ్యా అని అంటే ఈ పత్రులు ఇరవై ఒక్క రకాలైనటువంటి ఈ పత్రులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను స్థితికి.
ఉమ్.
చివరికి ఏమిటి? లయం కదా.
ఉమ్.
ఈ లయానికి ప్రతీక పాలవెల్లి. అందుకని పాలవెల్లి కడతారనమాట. ఆ పాలవెల్లి అంటే ఆచ్ఛాదన.
ఉమ్.
అంటే ఈ ఈ భూమికి ఆచ్ఛాదన ఏమిటి అంటే ఆకాశం.
ఆకాశం.
అంటే ఆ ఆకాశాన్ని మనం తేలేం కదా, అందుకు ప్రతీకగా ఈ పాలవెల్లిని కడుతున్నామయ్యా.
ఉమ్. ఉమ్.
చతురస్రాకారంగా ఉన్నటువంటి ఈ పాలవెల్లి ఏదైతే ఉందో దాన్ని నీకు సమర్పిస్తున్నాం, కడుతున్నాము అని చెప్పి చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఇది.
ఉమ్.
దాంట్లో కూడా చూడండి, దానికి అన్నీ కూడా మీరు చెప్పినట్టు రకరకాలైనటువంటి కూరగాయలను కానీ పళ్ళని కానీ, కూరగాయలు కూడా కడతాం.
ఉమ్. కూరగాయలు కూడా కడతారా లక్ష్మి గారు? ఆహా.
ఎందుకని ఆయన ముఖం ఏమిటి? గజవదనుడు కదా, అందుకని చెప్పి ఆ సంకేతంగా ఇవన్నీ కూడా ఆహారం కోసమని ఇవన్నీ కూడా కట్టడంలో ఉన్న ఆంతర్యం అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని పాలవెల్లి, పాలపుంతకి ప్రతీక ఈ పాలవెల్లి.
ఉమ్.
ఇంకా పాలవెల్లి అనేది ఖచ్చితంగా కట్టవలసిందే ఆచ్ఛాదన.
అంటే దానికి ఆనవాయితీ ఆనవాయితీ లేకపోవడం అలా ఏముండదు, అందరూ కట్టాలి దానికి.
అదేగా ఛత్రం కూడా పెడతాం, ఏముండదండి, అందరూ కట్టవలసిందే.
ఉమ్.
ఇప్పుడు నేను నుంచుంటానండి, నాకు పాలవెల్లి ఆనవాయితీ లేదండి, నాకు ఆకాశం వద్దండి అంటే కుదురుతుందా?
ఉమ్. ఆ.
కుదరదు కదా, కుదరదు కదా.
ఉమ్. ఆ.
ఆనవ అసలు ఏ పూజకి కూడా నాకు తెలిసి ఆనవాయితీ అనేటటువంటిది ఏది ఉండదు.
ఉమ్.
గణపతి పూజకు అసలే ఉండదు. తేలికగా చేసుకునే పూజలు ఏమన్నా ఉన్నదా అని అంటే అతి తేలికైన, తేలికగా కూడా అతి తేలికైన పూజ ఏమిటయ్యా అంటే గణపతి పూజ, vinayaka chavithi, అవునా కదా?
ఉమ్. ఉమ్. అవునండి లక్ష్మి గారు, మరి మనం పాలవెల్లి కట్టాక కూడా దేవుడికి ఒక గొడుగు పెడతాము ఆచ్ఛాదనకని, అదెందుకండి?
అది కూడా అందుకేనమ్మా, మనం ఏ పూజ చేసినా షోడశ పంచోపచారాలు చేస్తాం.
ఉమ్. ఉమ్.
షోడశోపచారం నిత్యం కూడా మనం షోడశోపచార పూజ చేస్తాం. చేసినప్పుడు ఏం చెప్తాము? ఛత్రం సమర్పయామి, చామరం సమర్పయామి, వాద్యాన్ ఘోషయామి, గీతం శ్రావ్యామి చెప్తాం కదా.
ఉమ్. అవునండి.
ఈ విధంగా ఉండేటటువంటి ఉపచారాల్లో ఈ ఉపచారం అన్నమాట. ఈ ఉపచారాన్ని ఏం చేస్తారంటే ఆ సమయానికే చూపించి పక్కన పెడుతుంటాం మనం కదా.
ఉహుం. ఉమ్.
చామరం అన్నప్పుడు వీచి పక్కన పెడతాం.
ఉమ్.
అలా కాకుండా ఇది ఎప్పుడూ కూడా నీకు ఆచ్ఛాదన, ఇది నీకు ఆచ్ఛాదన ఇస్తున్నాం స్వామి, నువ్వు ఎప్పుడూ కదా మాకు ఈ విధంగా రక్షగా ఉంటూ ఉండు, ఏ పనులలో కూడాను మాకు ఆటంకాలు విఘ్నాలు లేకుండా కూడా మాకు ఎప్పుడు కూడా నీ ఆజ్ఞ అనేటటువంటిది, నీ ఆశీర్వాదం అనేటటువంటిది, నీ అనుజ్ఞ అనేటటువంటిది, నీ కృప అనేటటువంటిది మా మీద ఎల్లవేళలా చూపుతూ ఉండు అని చెప్పడానికి సంకేతంగా ఇది.
ఉమ్. ఉమ్.
అంటే ఏదైనా సరే ఆచ్ఛాదన అనేటటువంటిది ఉండాలి. అందుకని చూడండి, మనం తిరుమల వెళ్తాము, లేకపోతే కనుక శ్రీశైలం వెళ్తాము, ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి కదా.
హ్మ్. అవునండి.
బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు అటు ఇటు రెండు గొడుగులు పట్టుకొని ఉంటారు చూసారా.
హ్మ్. హ్మ్.
అంటే ఆ సమయానికి ఏ సమయానికైనా సరే కొంచెం ఎండ తగలచ్చు, అసలు వర్షం అసలు తగలకూడదు.
హ్మ్.
వర్షం చుక్కలు అనేటటువంటిది పడితే దానికి పెద్ద ప్రాయశ్చిత్తం ఉంటుంది.
దేవుడి హుహు.
అవన్నీ చేయ తగిలితే అందుకని చెప్పి ప్రాయశ్చిత్తం ఉంటుంది.
దేవుడి విగ్రహానికి తగిలితేనా? హుహు.
అదంతా కూడా చేయవలసి వస్తుందని ఈ ఛత్రాలని ఈ విధంగా పెట్టడం జరుగుతుంది అనమాట.
హుహు.
ఇంకా మన ఇంట్లో ఉన్నటువంటి దేవుడికి మనం చిన్న బుజ్జిది పెడతాం.
చిన్నవి పెడతాం.